Hello friends, welcome back to Andhra foods to Appu cookings. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పెసరపప్పుతో వడలు. ఈ వడలు evening snacks అయినా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా చాలా బాగుంటాయండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మరి ఇంకెందుకు లేట్, రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఈ వడల కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్: 1 కప్పు పెసరపప్పు 2 గంటల ముందుగా నానబెట్టుకోండి. అలాగే 2 స్పూన్ల బియ్యం కూడా 1 గంట ముందు నానబెట్టుకోండి. 4 పచ్చిమిర్చి, 1 ఇంచ్ అల్లం, రుచికి సరిపడా సాల్ట్, అర స్పూన్ పసుపు, 1 స్పూన్ జీలకర్ర, 1 గుప్పెడు కొత్తిమీర, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్, అలాగే ఒక అర స్పూన్ వంట సోడా. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో మనం నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకోండి. పెసరపప్పు కొంచెం పక్కన ఉంచుకోండి, ఎందుకో తర్వాత చెప్తాను సీక్రెట్. అలాగే మనం నానబెట్టుకున్న బియ్యం, 4 పచ్చిమిర్చి ఇలా నేను చూపిస్తున్న విధంగా కట్ చేసి వేసుకోండి. 1 ఇంచ్ అల్లం, 1 స్పూన్ సాల్ట్ వేసి గారెపిండిలా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకొని, ఇంతకుముందు ఇంగ్రీడియంట్స్లో నేను కార్న్ఫ్లోర్ చెప్పడం మర్చిపోయానండి, సారీ. ఈ పిండిలో 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్, అర స్పూన్ పసుపు, 1 స్పూన్ జీలకర్ర, అర స్పూన్ బేకింగ్ సోడా, 1 గుప్పెడు కొత్తిమీర వేసి ఇవన్నీ పిండికి బాగా పట్టేటట్టు కలిపేసుకోండి. పసుపు వేయడం వల్ల వడలకి మంచి కలర్ వస్తుందండి. ఇంతకుముందు చెప్పాను కదా, పెసరపప్పు కొంచెం పక్కన పెట్టుకొని సీక్రెట్ అని. పిండి మెత్తగా ఉంటుంది కాబట్టి ఈ పెసరపప్పు ఈ పిండిలో వేసి కలిపితే అక్కడక్కడ పంటికి తగులుతూ చాలా బాగుంటుంది. అందుకే కొంచెం పక్కన ఉంచుకోమన్నాను. ఇలా కలిపేసుకున్న పిండిని ఒక పక్కన పెట్టి స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న వడల్లా చేత్తో ఒత్తుకొని ఆయిల్లో వేసుకోండి. పెసరపప్పు హెల్త్కి చాలా మంచిదండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా దోశ, గారె అలా కాకుండా ఒకసారి ఇలా వెరైటీగా వడలు వేసి పిల్లలకి స్కూల్ నుండి రాగానే ఈవినింగ్ స్నాక్లా పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. పిండి మొత్తాన్ని ఇలా వడల్లా వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో గరిటెతో ఇలా ఈవెన్గా ఫ్రై అయ్యేటట్లు వడల్ని రివర్స్ తిప్పుకోండి. చూస్తున్నారు కదా వడలన్నీ ఎలా ఎర్రగా ఫ్రై అయ్యాయో. ఇలా ఉన్నప్పుడు గ్యాస్ కట్ చేసుకొని వడలన్నీ తీసుకొని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్ట్గా ఉండే వేడి వేడి క్రిస్పీ pesarapappu vadalu రెడీ. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలానే ఇలాంటి ఈజీ మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.